నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. రేపు అనగా శనివారం, శ్రావణ శనివారం రోజు పెద్ద ఎత్తున మూడు ఆంజనేయ స్వాములకు వస్తున్నటువంటి ఆంజనేయ స్వామి భక్తులందరికీ ప్రత్యేకమైన స్వాగతం, సుస్వాగతం. లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం ఎంతో వ్యయం చేసి దేవస్థానంలో ఆ లక్ష్మీనారాయణ స్వామి గుడి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అన్ని వసతులు, అన్నదానము, అలాగే ఉండడానికి షెల్టర్లు గిల్టర్లు కూడా ఏర్పాటు చేశాం కాబట్టి భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులు పొంది అలాగే కసాపురం నెట్కంట ఆంజనేయ స్వామికి వెళ్తే బాగుంటుందనేది పెద్దలు స్వామీజీలు చెప్తున్నారు కాబట్టి పెద్ద ఎత్తున భక్తులు రావాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ నెల 27 మంగళవారం రోజు పెద్ద ఎత్తున శ్రీకృష్ణ జన్మదిన వేడుకలు, కృష్ణాష్టమి పండుగను అద్భుతంగా చేస్తున్నాం. లక్ష్మీనారాయణ స్వామి దర్శనంతో పాటు శ్రీకృష్ణ భగవాన్ పండుగని చాలా అద్భుతంగా చేస్తున్నాం కాబట్టి ఉట్టి కొట్టే కార్యక్రమాలు చిన్నపిల్లల కృష్ణ వేషకాలతో, గోపికల వేషకాలతో, అలాగే లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులు మహా అద్భుతంగా జరుగుతాయి. అలాగే ఇక్కడ అనేక కార్యక్రమాల్లో పాలు పంచుకొని భక్తులందరూ రావాలని, అందరూ తరలి వచ్చి స్వామి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ. శ్రీ శ్రీ నూతన శ్రీ రాతి దేవాలయం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి దేవాలయంలో కృష్ణాష్టమి సందర్భంగా 27వ తారీఖు మంగళవారం కృష్ణాష్టమి సందర్భంగా ఉదయాన్నే స్వామివారికి సుప్రభాత సేవ, అలాగే తోమాల సేవ, స్వామివారికి విశేషమైనటువంటి అర్చనా కార్యక్రమాలు నిర్వహించుకొని మహానైవేద్యం ప్రసాదం నిర్వహించుకొని తర్వాత ఆ రోజు సాయంత్రం స్వామివారికి 4 నుంచి విశేషమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. స్వామివారి సాయంత్రం పూట విశేషంగా పల్లకి సేవ, ఉట్టి కొట్టే కార్యక్రమం, అలాగే స్వామివారికి పిల్లలతో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మన లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ఎంతో వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. అలానే ఆ రోజు ఎంతో విశేషంగా కూడా మనకి కృష్ణాష్టమి వేడుకలు కూడా జరుగుతాయి మన లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.